Hi hello friends, welcome back our channel SK Telugu Hindi cooking channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి పావు బాజీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించిన ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వీడియో స్టార్ట్ చేద్దాం రండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ 8 ఆలుగడ్డలను కుక్కర్లో వేసుకొని ఒక 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్న. ఇవి మెత్తగా ఉడకడం వల్ల పేస్ట్ అయితే సాఫ్ట్గా వస్తుంది పావు బాజీది. అందుకోసంకే కొంచెం బాగా ఉడికేలా చూసుకోవాలి, తొందరగా మ్యాష్ అవుతాయి ఆలుగడ్డలు బాగా ఉడికితే. ఇంకా ఉడికినే పక్కన తీసి పెట్టిన. ఇప్పుడైతే వెజిటేబుల్ ఏవి తీసుకున్నానో చూపిస్తున్నాను. క్యాప్సికమ్ 2, ఒకటి బీట్రూట్ తీసుకున్నాను, కొద్దిగంత సగం వాటెడు పచ్చి బఠానీలు, 3 ఉల్లిపాయలు, 3 టమాటాలు, సగం కాలీఫ్లవర్ గోబీ పువ్వు, వీటన్నింటిని వేసుకొని ఒక 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కొద్దిగంత వాటర్ వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడ నేను బీట్రూట్ ఎందుకు యాడ్ చేసినానంటే మనం కలర్ వేయకుండా బీట్రూట్ వేస్తే కలర్ఫుల్గా వస్తుంది. కలర్ వేయడం వల్ల పిల్లలకి హెల్త్కి అంత బాగా లేకుంటుంది. అందు గురించి ఇక్కడ కొద్దిగంత పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకొని కుక్కర్ది మూత ఉంచుకొని 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ చూడండి, నేను ఉల్లిగడ్డలను 3 సన్న సన్నగా కట్ చేస్తున్నాను. కట్ చేసినట్లే కట్ చేసుకోండి. చాలా ఎంత సన్నగా కట్ చేసుకుంటే అంత బాగా వస్తుంది టెక్స్చర్. ఇంకా ఇప్పుడైతే వెజిటేబుల్ ఉడికినాయా లేదా చూసుకుందాం రండి. ఇక్కడ చూడండి, కాలీఫ్లవరు, పచ్చి బఠానీలు, క్యాప్సికము, బీట్రూటు వీటన్నింటిని బాగా ఉడికించుకోవాలి. బాగా అంటే బాగా ఉడికించుకోవాలి. ఎక్కువ పేస్ట్లా అవుతేనే పావు బాజీ బండి వాళ్ళు చేసే టేస్ట్ వస్తుంది. ఎంత బాగా ఉడికితే అంత బాగా టేస్ట్ వస్తుంటాయి. ఇక ఇప్పుడైతే కూరగాయలను పక్కన తీసి పెట్టుకున్న తర్వాత పావు బాజీ మేకర్తో మనం ఉడికించి పెట్టుకున్న ఆలుగడ్డలను, బంగాళాదుంపలను మొత్తం మ్యాష్ చేసుకోవాలి. ఒకటొకటి వేసుకొని, కావాలంటే మొత్తం పెద్ద ప్లేట్ తీసుకొని అందులో వేసుకొని కూడా చేసుకునవచ్చు. నేను ఇక్కడ మా ఫ్యామిలీ మెంబర్స్ 5 మెంబర్సే ఉంటారు, అందుకోసంకే నేను ఇక తక్కువనే చేస్తున్నా కాబట్టి చిన్న పాత్రలోనే చేసిన. ఇంకా ఇప్పుడైతే వెజిటేబుల్ని కూడా మ్యాష్ చేసుకోవాలి.
ఇలా వెజిటేబుల్ మ్యాష్ చేసుకునడం వీలు కుదరకుంటే మిక్సర్లో కూడా వేసుకొని పేస్ట్లా చేసుకునవచ్చు. మిక్సర్లో అయితే ఇంకా బాగా మెదుగుతాయి, పేస్ట్ చాలా బాగుంటుంది. నేను వెజిటేబుల్ బీట్రూట్ని మిక్సీలో కూడా పట్టిన తర్వాత ఇక్కడ చూడండి, సన్నగా కట్ చేసిన టమాటాలు, ఉల్లిగడ్డలను చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, మొత్తం పేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మిక్సీలో ఒకసారి ఇలా తిప్పి తీసుకున్న పేస్ట్ కూడా చూపిస్తున్నా చూడండి. ఇప్పుడైతే గ్యాస్ దగ్గరికి వెళ్ళిపోదాం. గ్యాస్ ఆన్ చేసి ఒక పాత్ర ఉంచుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకోవాలి. నేను ఇక్కడ 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్న, 2 బటర్ క్యూబ్లు వేసుకున్న. బటర్ అయితే ఎక్కువనే వేసుకోవాలి. బటర్ ఎక్కువ ఉండడం వల్లనే టేస్ట్ చాలా బాగా వస్తుంది. మనకి పావు బజ్జీ బండి వాళ్ళు చేసే టేస్ట్ రావాలంటే బటర్ ఎక్కువగా తీసుకోవాలి. ఈ బటర్ ఆయిల్లో కొద్దిగంత పసుపు వేస్తున్న, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రెష్గా ఉన్న అల్లం వెల్లుల్లి పేస్టే 2 టేబుల్ స్పూన్లు వేసుకున్న. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో కొద్దిగా మగ్గనిచ్చుకోవాలి. తర్వాత మనం కట్ చేసి ఉంచిన ఉల్లిపాయలను వేసుకోవాలి. ఉల్లిపాయలు బటర్ ఆయిల్లో మగ్గించుకోవాలి. ఒక 2-3 నిమిషాలు మూత ఉంచి అలాగనే వదిలేస్తే మగ్గుతాయి. ఎక్కువ కలర్ చేంజ్ కాకూడదు. ఇక్కడ చూడండి, మగ్గిన ఉల్లిపాయలలో ఇప్పుడు మనం టమాటా ముక్కలను యాడ్ చేసుకోవాలి. టమాటాలు ఎక్కువ పండిన టమాటాలు తీసుకుంటే చాలా తొందరగా మగ్గుతాయి. అందు గురించి ఎక్కువ పండినవి తీసుకోండి, కొంచెం కచ్చిగా ఉన్నవి తీసుకోకూడదు. ఒక 2 నిమిషాలు మూత ఉంచి అలాగనే వదిలేయాలి. తర్వాత చూడండి, పావు బాజీ మేకర్తో కొద్దిగా రుద్దుకోవాలి. ఇక ఉల్లిగడ్డలు టమాటోలు అయితే బాగా ఉడికినవి. ఇప్పుడు మనం మసాలాలో యాడ్ చేసుకుందాము. ఇక్కడ 2 స్పూన్ల కారం పొడి వేస్తున్నా, ఇంకా 1 స్పూన్ పావు బాజీ మసాలా. ఇది ఎవరెస్ట్ పావు బాజీ మసాలా, ఎవరెస్ట్దే తీసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది, సువాసన చాలా బాగుంటుంది. రుచికి సరిపోయేటంత ఉప్పు వేసుకొని ఈ మసాలా మొత్తం ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి ఆయిల్లో. ఇంకా తర్వాత మనం పావు బాజీ మేకర్తో కొద్దిగా రుద్దుకోవాలి. ఇప్పుడు మనం ఉడికించి మిక్సీ చేసుకొని పెట్టిన వెజిటేబుల్ మిశ్రమాన్ని వేసుకోవాలి. ఫస్ట్ ఈ వెజిటేబుల్ మిశ్రమాన్ని ఒక 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి ఆయిల్లో, మసాలా మొత్తం అంటేలా. ఇక తర్వాత ఆలుగడ్డల మిశ్రమాన్ని కూడా మొత్తం వేసుకోవాలి. ఈ మొత్తం వేసుకొని బాగా కలుపుకోవాలి.
కలుపుకున్న తర్వాత మొత్తం పావు బాజీ ఇక్కడ చూడండి, ఇప్పుడైతే పావు బాజీ మేకర్ తోటి మ్యాష్ చేసుకోవాలి. ఇలా మ్యాష్ చేసుకోవడం వల్ల మనకి ఆలుగడ్డలు కొద్ది కొద్దిగా చిన్న చిన్నగా ఉండలు ఉంటే అవి మ్యాష్ అవుతాయి. ఇలా మ్యాష్ చేసుకున్న తర్వాత నేనైతే ఇక్కడ వెజిటేబుల్ వాటర్ని యూజ్ చేస్తున్నాను. వెజిటేబుల్ ఉడికిన తర్వాత వాటర్ని ఒక వాటిలో తీసి ఉంచిన, ఎందుకంటే మనం వెజిటేబుల్లో ఉన్న ప్రోటీన్లన్నీ ఇందులోనే వస్తాయి వాటర్లో. అందు గురించి ఈ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే మనం వెజిటేబుల్ని వాష్ చేసే కుక్కర్లో వేసుకున్నాము. ఇప్పుడు మొత్తం కలిపిన తర్వాత ఒక క్యూబ్ బటర్ వేస్తున్నాను. బటర్ అయితే ఎక్కువనే తీసుకోవాలి. బటర్ ఎక్కువ ఉండడం వల్లనే టేస్ట్ బాగుంటుంది. బయట పావు బాజీ వాళ్ళు కూడా బటర్ ఎక్కువనే వేస్తారు. తర్వాత ఒక 10 నిమిషాలు ఉడికిన తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. ఇక్కడ చూడండి, పావు బాజీ వాళ్ళు పావుని ఎలా వేడి చేస్తారో అలాగనే చూపించిన. గ్యాస్ పైన ఒక పెనం ఉంచుకొని అందులో కొద్దిగంత బటర్ వేసుకొని పావు బాజీ వేసుకోవాలి. పావు బాజీ వేసుకున్న తర్వాత పావుని తీసుకొని అంటేలా చూసుకోవాలి. మళ్ళీ బటర్ వేసుకొని అటు ఇటు తిప్పుకొని కాల్చుకోవాలి. ఇక్కడ చూడండి, నేను చూపించినట్లే చేయండి. ఇప్పుడు సర్వ్ చేసి చూపిస్తున్నాను. ఉల్లిగడ్డలు కూడా కొద్దిగంత వేసుకోండి. ఉల్లిగడ్డలు నిమ్మకాయ ఉంటే చాలా టేస్ట్గా ఉంటుంది పావు బాజీ. ఇప్పుడైతే మేము పావు బాజీ తినడానికి సర్వ్ చేసుకున్నాం ఫ్రెండ్స్. మీరు ఎప్పుడు చేస్తున్నారు ఈ పావు బాజీ? మీకు ఎలా కుదురుతుందో నాకు కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ పావు బాజీ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి మీ ఫ్యామిలీ మీ ఫ్రెండ్స్కి. పావు బాజీ రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు నా ఛానల్లో విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. నెక్స్ట్ రెసిపీలో మళ్ళీ కలుద్దాం. బాయ్.